జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలోని స్థానిక ఐకేపీ సెంటర్లో పోసిన వడ్లను కొనుగోలు చేయడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ముప్పై రోజుల నుండి ఐకేపీ సెంటర్లో వడ్లను పోసి ఉంచిన రైస్ మిల్లర్ల నిర్లక్ష్యం వల్ల లారీలు రాకపోవడంతో తూకం వేసిన వడ్ల బస్తాలను సకాలంలో దించకపోవడంతో వడ్ల కొనుగోలు జాప్యం జరుగుతున్నట్లు రైతులు తెలిపారు. ఇప్పటికే సుమారు ఐదు వేల బస్తాలకు పైగా తూకం వేసి ఉండగా మిగిలిన వడ్లను సైతం రైస్ మిల్లర్లు తీసుకోవడానికి నిరాకరించడంతో చేసేదేమీ లేక తూకం వేయడం నిలిపివేసినట్లు సెంటర్ నిర్వాహకులు తెలిపారు.
మాది ఎండపల్లి గ్రామం. ఇక్కడ మేము నెల రోజుల నుంచి వరి కోత కోసి వడ్లు కుప్ప పోసుకొని ఈ కవర్లు తీసి వేయడం జరుగుతుంది. మరి ఇవన్నీ మొలకలు వచ్చినా కానీ మేము కుప్పల కాడికి పోయి కన్నీరు కార్చుకోవడం జరుగుతుంది. దీనికి పట్టించుకునే నాదులు ఎవరు లేరు మాకు. మరి జోకిన బస్తాలు కూడా నిల్వ ఉండడంతో ఈ జోకుడు ఆపి ఆ బస్తాలు పోయినాక మేము మళ్ళీ జోకుతామని చెప్తారు. అక్కడి నుంచి లారీలు రావడం లేదు. ఆ లారీలు రావాలంటే ఈ మేడాలను అడిగితే అక్కడి నుంచి రాంతి మేమేం చేస్తామని వీళ్ళు చెప్తారు. ఈ నూట యాభై కుప్పలు వడ్లు పోసి ఉన్నాయి, ఐదు వేల సంచులు కుట్టున్నాయి. అవి పోతే ఇవి జోకుతాం అంటారు. ఇవి తీసుకునే నాదుడు లేడు. రైస్ మిల్లర్లు ఎవరిని అడిగినా మాకు అవసరం అంటే మాకు అవసరం అంటారు. మరి అడ్ల పరిస్థితి ఏంటి? మేము తెచ్చుకున్న కాడ ఏం కట్టుకోవడం అనేది ఈ బాధతోటి మేము భరించలేక మేము మా పై అధికారులకు చెప్పడం జరుగుతుంది. మరి వాళ్ళు దీన్ని పట్టించుకొని ఈ వడ్ల సెంటర్ను ఎట్లన్నా దయచేసి ఎక్కడి నుంచి అయినా లారీలు తెప్పించి ఆ వడ్లను ఖాళీ చేపియాలి. ఈ రైస్ మిల్లర్లు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి ఈ వడ్లను పంపించే ప్రయత్నం చేయాలి. చేసినట్టయితే మరి ఎండపల్లి బాధ తీర్చిన వాళ్ళు అవుతారు. మరి మేము గ్రామ ప్రజలు కోరుతున్నాం.
సారు మాకు మొలకలు వచ్చినాయి, మేము పెట్టుబడి పెట్టలేక చస్తున్నాం. మందు బత్తాలకు ఇవి నెల నెల పదిహేను రోజులు కొందరు ఉన్నాయి, నెల ఎనిమిది రోజులు కొందరు ఉన్నాయి. ఆమెమో మాకు లారీలు వత్తలేవు అంటుంది. మరి మా పరిస్థితి ఏంది, మా బాధ ఏంది? మేము ఇక్కడ చచ్చుడా బతుకుడా ఈ అడ్ల కుప్పల కాడ? మా బాధలు గిట్లున్నాయి, మేము గిట్ల కొట్టుకొని చచ్చుడే.
మేము నెత్తి కొట్టుకొని చచ్చుడే, నెత్తి పట్టుకొని చచ్చుడే.
మేము ముసలోళ్ళమై కౌలుకు పట్టుకుంటే మేము కౌలుకు మునుగుడా పొల్లగాన్ని తిట్టబట్టి మీరు ఎందుకు పట్టుకున్నారా అని కౌలేమి ఇచ్చుడు, మేమేం తినుడు, వాళ్ళకేమి ఇచ్చుడు?
కవులకు మునిగి మొలకలు వచ్చే.
మా పరిస్థితి ఏంది మరి? ఆ మేడాన్ని అడుగుతానేమో మీరు రప్పించుకోరు లారీలు, మాకు అత్తలేవు, ఐదు వేల బత్తాలు ఉన్నాయని ఆమె అనబట్టి మీరు లారీలు పంపుతలే పైరి, మేము అన్నీ సపేకం చేస్తామని ఒక ఎనిమిది రోజులు దబ్బ దబ్బ వచ్చినాయి, దబ్బ దబ్బ జోకిర్రు. ఇక ఇప్పుడు వెనక తీరోళ్ళ పరిస్థితి మరి ఏం అంటలేరు, సప్పుడు చేస్తలేరు. మరి మా పరిస్థితి ఏంది, మా ఘోరం ఏంది?
నెల రోజులు అవుతుంది ఒక్కొక్క కుప్ప కొంచెం లేటుగా అవుతున్నాయి అని మేము అలా మేడాలను అడిగితే వాళ్ళు అంటారు కదా, అంటే మాకు ఏ సెంటర్ తీసుకుంటలేదు, ఇక్కడ అడ్డు తడుతున్నాయని మేము మొత్తుకుంటే ఏ సెంటర్ తీసుకుంటలేదు, మాకు సెంటర్లు మాకు కావాలన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. మళ్ళీ అది కాక ఇప్పుడు మా బాధలేంది, వానలు వస్తాయి కాబట్టి.